గ్రామానికి చెందిన చింతల శ్రీను రోడ్డు ప్రమాదంలో గాయపడి జగంపేట కార్తికేయ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం శనివారం చేరాడు గత రెండు రోజుల నుండి ఆపరేషన్ చేస్తామని చెప్పి మంగళవారం ఆపరేషన్ థియేటర్ కు తరలించారు ఆపరేషన్ థియేటర్ లోపలికి తీసుకెళ్లిన కొద్ది నిమిషాల్లోనే గుండెపోటుతో మృతి చెందినట్లు వైద్యులు తెలియజేసినట్లు బంధువులు మీడియాకు తెలిపారు

డాక్టర్ అన్న గనపకే కొళ్ళు కాదు ఐదు బట్టి వచ్చింది చేస్తామన్నా అది చుట్టూ కలుస్తారు ఇంకొక కొళ్ళు కెదా వచ్చింది చేసి పుట్ట కలుతున్నాడు స్మోక్ వాళ్ళు మాకు చెప్పలేదు అతి కూడేసింది మాకు బొత్తు రాటండిని మాకు ఇటు పని చేయలేదమ్మా మాట్టి మా మా ఏం తప్పు లేదు అతను స్మోక్ స్మోక్ వాళ్ళ ఇలా జరిగింది మా వాళ్ళు తప్పు లేదు ఇలా పెట్టా అయిపోతుంది అది చెప్తారు స్మోక్ కూడమంది కాలుస్తారు ఎవరు కలుస్తారు ఎవరు కలుతున్నాడు కాస్తారండి నాది బాధ్యతండి నాది భయపడతానండి మీ హాస్పిటల్ జాయిన్ చేద్దానంటే మీ హాస్పిటల్ జాయిన్ అంటే చేద్దాంటే మీటోటో తీసి పేషెంట్ వెళ్ళి దాకా ఎన్ని సంవత్సరాలు నాది బాధ్యత నాకు లక్షలు ఎంపీ గారు అతను డాక్టర్ గారు నాన్నగారు అంటే నాది బాధ్యత కానీ లక్ష ముప్ప వీళ్ళకి ఎవరు ఎవరుతో కానీ ఊరికి వస్తాను ఫోన్ చేయకూడదు చేయబోతున్నారు లక్ష మొక్క నాకు ఇచ్చా మీకు రెస్పాన్సిబిలిటీ నేను మీ మనిషి బాధ్యత ఏం చేయాలని నాది బాధ్యత చెప్పారండి జాయిన్ చేశారు కానీ మనుషులు వద్దు ఎందుకు అన్నారండి ఏదో మాకు పొరికాండి అక్కడ ఏం జరిగింది మీరు మీరు ఎవరో తీసుకెళ్తా ఉంటాం కానీ మా మేము ఉంటాం కదండి మంది తప్పించి పది బల వచ్చిన వాళ్ళు తొంభై మంది యాత్ర కూడా ఉన్నారండి మా కరెంట్ జాయిన్ చేసే పత్తి బొక్కలు వచ్చినా ఎందుకు జాయిన్ చేసేవాళ్ళు అండి కంటికి ఆపరేషన్ అంటే మనిషి చంపారంటే ఇంకేలా పంతొమ్మిది వేసి అండి చిన్న చిన్న చెప్పగా మనిషి నేను పేరు అంటే హాస్పిటల్కి వెళ్ళి పని లేదండి నిజంగా ఎవరు కాదంటారండి కదా అండి హాస్పిటల్ అండి కుట్టినట్టే ఒక షుగర్ లేదా మొత్తం ఆపరేషన్ ఎవరు ఒక తేడా ఇప్పుడంతా చేసుకుని తేడా ఉంటే చేయరు కదండి హార్ట్ కప్పటి ఉంటే మొన్న ఇలా జరిగింది ఇప్పుడు బాగా చెట్ చేసుకోవాలి మొత్తానికి వయసు బాగా చే వెళ్ళాడు సద్ధ చేసుకుని ఆరున్నరకు రాజకు కూడా ఎవరో తాగేసి కట్టించి రాంగ్ గుట్లోనే సాక్షులు కూడా ఉన్నారు ఎస్సీ గారికి కూడా తెలుసు వచ్చి టీకేసాను టీకేస్తే ఇందులో జాయిన్ చేసాం టెస్ట్ చెట్ల చేసి రాజమండ్రి స్కానింగ్ చేయబట్టి ఏడు వేలు టీచి వచ్చామని మన్నాడు వచ్చేసి అన్నాడు బాధ రాసి అన్నారు ఆ మధ్యాహ్నం ఫోన్ చేసి అబ్బా ఆపరేట్ తేడా ఉంది ఆపరేషన్ పడతామా లక్ష వేలు అవ్వచ్చి అది రెండు వరకు డబ్బులు ఇవ్వండి లేవండి మాకు ఇబ్బంది ఏదో కూరవండి మొత్తం లక్ష ముప్పికి చెట్ చేసి ఆపరేషన్ ఆదివారం ముందర నాలుగు రూపాయలు చేస్తారని ఆదివారం పెట్టాడు నా ఆపరేషన్ ఏం పెట్టుకుని ఆపేరు మధ్యాహ్న దాకా రెండవ దాకా చెప్పలేదు ఆకపోదు అప్పుడు ఏదో ఒక చెప్పారు ఇవాళ లేదు తర్వాత చేస్తాం ఆపరేషన్ నిన్న చేస్తారని నన్ను చూసాను అన్న లేదు ఈ యాత్ర నీళ్ళు చేస్తామని తీసుకోలేదు డబ్బులు కూడా ఇప్పుడు అంటే ఐదు రోజులు ఉంటారు డబ్బులు లేకపోవచ్చు మరి నలభై వేలు కట్టాను ఉండక వచ్చి తాకలెట్టి వాళ్ళు తాగు తాకలెట్టి ముప్పై వేలు పెట్టి డెబ్బై వేలు కట్టారు మొత్తం కట్టే ముప్పై వేలు కట్టేస్తారండి ముప్పై ఐదు ఉన్నారు కదా మరి ఏం చేస్తారు చేసింది బాగోదని ఏమండి మీరు తొమ్మిది గంటకల్లా కూర్చొని కడతారండి ఉన్న ముప్పై వేలు అయి అన్న ముప్పై వేలు కూడా ఇప్పుడు కట్టి మొత్తం కట్టేమని అలా కట్టారు ఉన్నా ముప్పై వేలు రేపు పెట్టేమన్నాడు ఇటు ఆఫీస్ ఇంకా కావాలి నాకు కూడా ఉండగా కూడా ఒప్పులకి ఒక ఆవిడ చనిపోయిందండి ఇవాళ మూడు రోజు జాయిన్ జాయిన్ చేస్తే ఉంది కదా అని

ఇప్పుడు బుర్రకి వెళ్ళిపోయిందా సాధ్యండి మనసు అనుకో తీసుకుని పర్వాలేదు ఓన్లీ ఏంటంటే బతుకు ఫైనాన్షియల్ అయిపోతుంది ఇక్కడ